Hello, good evening. Welcome to A R S News Channel. మాజీ ముఖ్యమంత్రి కృష్ణా జిల్లా పర్యటన. మోండా తుఫాన్ ఎఫెక్ట్కి దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించేందుకు పర్యటన. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటించిన సంగతి తెలిసిందే. పెనమలూరు నియోజకవర్గంలో మోందా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించి రైతులను నేరుగా కలవటానికి కృష్ణా జిల్లా పర్యటన చేపట్టారు. వరి పొలాల్లో తుఫాను ధాటికి తడిసిపోయిన వరి కంకులను రైతులను ప్రత్యక్షంగా కలిసి వారి బాధను, ఆవేదనను తెలుసుకున్నారు. పంట నష్టం అంచనా వేయాలని, ఇన్పుట్ సబ్సిడీ పద్దెనిమిది నెలలుగా రాలేదని రైతులు వాపోతున్న కూటమి ప్రభుత్వం పట్టించుకోవటం లేదని వైఎస్ జగన్ మీడియా సమావేశంలో తెలిపారు. ఏపీలో రైతుల పరిస్థితి దారుణంగా ఉందని, కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, మోందా తుఫాన్ ఎఫెక్ట్కి ఇరవై ఐదు జిల్లాల్లో ప్రతికూల ప్రభావం చూపించిందని, పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, విపత్తుకి ఎలాంటి నష్టపరిహారం రాకుండా చేస్తున్నారని చెప్పి మీడియా సమావేశంలో తెలిపారు. ఇదిలా ఉంటే వైఎస్ జగన్ పర్యటనలో భాగంగా పోలీసులు అనేక ఆంక్షలు విధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవకోకుండా చేసేందుకు కఠిన ఆంక్షలు విధిస్తున్నారు. ప్రధానంగా శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని, ట్రాఫిక్ సమకు అంతరాయం కలుగుతుందని పోలీసులు వారించి జనాన్ని కానీ వైసీపీ అభిమానుల్ని, కార్యకర్తల్ని రాకోకుండా నిలువరించే పని చేస్తున్నారు. మంగళవారం జరిగిన కృష్ణా జిల్లాలో పర్యటించిన జగన్మోహన్ రెడ్డి ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తున్న నేపథ్యంలో పోలీసులు పలు ఆంక్షలు విధించి ఎక్కడికక్కడ జనాన్ని రాకోకుండా ఈ యాత్రకు తుఫాను కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించేందుకు, రైతులతో మాట్లాడేందుకు కేవలం ఐదు వందల మంది ప్రజలను, పది వాహనాలను మాత్రమే అనుమతించారు. అలాగే రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, గొల్లపాలెం మాత్రమే పర్యటించాలని సూచించారు. ఇలా ఈ విధంగా పద్దెనిమిది నిబంధనలతో అనుమతి ఇవ్వగా కాన్వాయిలో పది వాహనాలు మాత్రమే ఉండాలని పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ ఆంక్షలను రాజకీయ కక్ష సాధింపు చర్యలుగా ప్రతిపక్ష నేతకు ప్రజలు కలిసే హక్కు లేదని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అయితే ప్రజలు పోలీసులు మాత్రం భద్రతా కారణాల దృష్ట్యా ఈ చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో తుఫాను ప్రభావిత ప్రాంతాలను పర్యటించడానికి వచ్చిన వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఎంతగానో కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. ఈ కార్యకర్తలు ప్రజలను తరలించే పర్యటనలో నష్టపోయిన రైతులతో కలిసి మాట్లాడి పెనమలూరు, పామర్రు, పెడన నియోజకవర్గాలను పర్యటన సాగించారు. పోలీసుల ఆంక్షల మధ్య వైసీపీ అధినేత జగన్ పర్యటన కొనసాగుతూనే వచ్చింది. ఈ పర్యటనలో మాజీ మంత్రి పేర్ని నాని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో పాటు కేశినేని నాని కేశినేని నాని మరియు కొడాలి నాని సైతం వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోలీసుల ఆంక్షలను సైతం లెక్క చేయకుండా భారీగా తరలివచ్చారు. ఇదిలా ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంతో మాట్లాడుతూ, గింజలు పాలు పోసుకునే సమయంలో తుఫాను విపత్తు సంభవించింది. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. కూటమి పాలనలో రైతులకు ఇన్సూరెన్స్ లేదు. ఇన్పుట్ సబ్సిడీ కూడా సరిగా ఇవ్వటం లేదు. మా హయాంలో రైతులకు భరోసా ఉండేది. జగనన్న ఉన్నాడనే భరోసా ఇచ్చాము. కానీ కూటమి ప్రభుత్వం రైతులకు ఆ పరిస్థితి కనిపించే ఏ దరిదాపుల్లో కూడా లేదని చెప్పి ఆరోపించారు. పంట కొనుగోలుకు కాంపిటేటివ్ క్రియేటర్ చేసేందుకు ఏ రైతు దగ్గర ఎట్లాంటి ఇబ్బంది లేదని, రైతులు దరఖాస్తు చేసుకునే సమయం కూడా ఇవ్వటం లేదని, సుమారు ఎనభై ఐదు లక్షల మంది రైతులకు మేం ప్రీమియం చెల్లించాం. కానీ ఇప్పుడు పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే బీమా ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతుంటే కొంతమంది రైతులు తమ వినతి పత్రాలు సమర్పించి వెళ్తున్నారు. జనాన్ని రాకుండా అడ్డుకోవటానికి వందల మంది పోలీసులను మోహరించి పర్యటనను గ్రామాలు బ్లాక్ చేసి పోలీసులకు తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను వచ్చిన దెబ్బతిని పర్యటనను పరిశీలించారు. రైతులతో మాట్లాడేందుకు వైఎస్ జగన్ రామరాజుపాలెం, సీతారాంపురం మాత్రమే పర్యటించాలని ఎన్నో షరతులు విధించారు. అయినా కానీ కార్యకర్తలు మాత్రం తమ అభిమాన నాయకుడిని చూడటానికి వచ్చి ఎంతగానో సంతోషంతో వ్యక్తం చేశారు. ఈ విధంగా ఎన్నో ఆంక్షల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పర్యటన ముగించుకొని ముగించారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా వైసీపీ నేతలు, కార్యకర్తలు అందరూ పాల్గొని తమ ఆశాభావం వ్యక్తం చేశారు. Thank you for watching.